హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back Saraswathi Activities YouTube channel. అందరూ బాగున్నారు కదండి? నేను కూడా ఏదో ఇలా ఉన్నాను చూడండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలిసిన వాళ్ళకి మన ఛానల్ని మన వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అలాగే బెల్ సింబల్ను ఆల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. మన ఛానల్లో అన్ని బ్లాగ్ వీడియోస్ ఉంటాయి, అంటే కుకింగ్స్, దేవాలయాలు, పూజలు, నేను ఎక్కడికి వెళ్తున్నాము, ఏం చేస్తున్నాము, మంచి మంచి ఆధ్యాత్మికతతో కూడినటువంటి tips, health tips, beauty tips, అంటే మనం ఏం తింటే ఎలా, ఇది ఎందుకు తినాలి, టైలరింగ్ వీడియోస్, అలా అన్నీ ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేస్తుంటానండి మన ఛానల్ అయితే. పుణ్యక్షేత్రాలు అన్నీ ఉంటాయి, పండగలు. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మాకైతే. ఓకే అండి. మళ్ళీ ఈరోజు నేను రేపటి కోసం బ్రేక్ఫాస్ట్కు ఏం ప్రిపేర్ చేస్తున్నాను, ఎంత హెల్తీ ఫుడ్స్ అవి తింటే ఏం వస్తాయి, ఏమి బెనిఫిట్స్ మనకు అనేటివి చెప్తూ చేస్తుంటాను అనమాట. కేవలం ఇది చేశాను చూడండి అనేది మాత్రమే కాదు, ఫుల్ అలాంటివి అయితే అన్నీ ఫుల్ డీటెయిల్స్ సహా చెప్తూ చేస్తూ ఉంటాను నేనైతే. అలాగే వంకాయ ఉంటుంది కదండి, ఈరోజు కాల్చిన వంకాయతోటి అయితే చట్నీ చేస్తున్నాను నేనైతే. ఆల్రెడీ చేశాను, చూపిస్తాను మీకు ఎప్పుడైనా అది ఎలా చేశానో. నేను వీడియోని అయితే షూట్ చేయడం మర్చిపోయాను, ఇప్పుడే చేస్తున్నాను అనమాట. అందరూ బ్రేక్ఫాస్ట్గా మీరు బ్రేక్ఫాస్ట్ చేస్తారా, ఏం తిన్నారు? మేమైతే ఈరోజు ఉప్మా చేసామన్నమాట మా ఇంట్లోన. రండి ఇప్పుడు వీడియో చూపిస్తాను, ఏం చేస్తానో చూపిస్తాను.
ముందుగా నేను అన్ని పప్పులు నానబెడుతున్నాను చూడండి. చూస్తున్నారు కదండి, అన్నీ మంచి పోషకాలు ఉన్న చిరుధాన్యాలు, మినపగుళ్ళు, మినుములు, లేకపోతే మినుములు వాడుకోవచ్చు, మినపగుళ్ళు, ఇంకా పెసలు, శనగలు, కొమ్ము శనగలు, ఎర్ర శనగలు, మూడు ఒకటే శనగల్లో మూడు రకాలు, ఇంకా మెంతాలు, ఇవన్నీ కలిపి నేను ఇప్పుడైతే దోశకు నానబెడుతున్నాను చూడండి. చాలా మంచి బలం, హెల్దీ అనమాట. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కసారి కాకుండా ఇలా అన్నింటిని కలిపి చేసుకోవచ్చు. ఇంకా బియ్యము వీటితో పాటుగా మొత్తం ఐదు రకాలు అయిపో అయినాయి చూడండి. ఒక వంతు బియ్యానికి మూడో వంతు ఆ ధాన్యాలు అయితే కలుపుకోవచ్చు అన్నమాట. చాలా బాగుంటుంది. ఒక్క ఒక్క దోశ చేసుకున్నారంటే చాలు, అన్ని ధాన్యాలతోటి కలిపి చేసుకున్నంత హెల్దీ బలం అన్నమాట పిల్లలకు కానీ మనకు కానీ. కేవలం పిల్లలు పిల్లలు అనే కాదు, మనము ఏజ్ ఎక్కువైన వాళ్ళము, ఏజ్లో ఉన్నవాళ్ళు, టీనేజ్లో ఉన్నవాళ్ళు కానీ, చాలా పెద్దవాళ్ళు కానీ మంచి కాళ్ళు చేతులు గట్టిగా ఉండాలి, బ్రెయిన్ బాగా షార్ప్గా పనిచేయాలి అంటే ఇలాంటివి తింటూ ఉండాలి. చూడండి, వీటన్నిటిని శుభ్రంగా అయితే వేసేసి అన్నీ వేరువేరుగా కడుగుతున్నాను నేనైతే. నాలుగు ధాన్యాలు కలిపాను కదండి, నాలుగు రకాల చిరుధాన్యాలు కలిపినవన్నీ ఒక గిన్నెలో వేసి మంచిగా ట్యాప్ వాటర్తోనైతే బాగా కడుగుతున్నాను చూడండి. మంచిగా వాష్ చేసుకోవాలి ఎప్పుడే కానీ, వాటిపైన పురుగులు రాకుండా. షాప్లో వాళ్ళు మనం కొని తెచ్చింటాం కదా, ఆ షాప్లో స్ప్రే చేసి ఉంటారు పురుగులకు పురుగులు రాకుండా మందు. అందుకని వాటిని బాగా కడుక్కోవాలన్నమాట. రెండుసార్లు అయితే బాగా ట్యాప్ వాటర్ వేసి కడుగుతున్నాను. సపరేట్ సపరేట్గా నానబెట్టుకోవాలి, అన్నీ కలిపి నానబెట్టుకోకూడదు. బియ్యము రేషన్ బియ్యం కదా, ఆ వాటరు వేస్ట్ అయినా ఏం కాదు, కానీ ఈ వాటర్ వేస్ట్ కానివ్వకూడదు. అందుకనే వేరు వేరు కడుగుతున్నాను నేనైతే. ఆ నాలుగింటిని ఒక గిన్నెలో వేసి కడిగేశాను. ఇప్పుడు వచ్చే ఇప్పుడు ఏమో మంచిగా చాటలో వేసి చిరిగి క్లీన్ చేసిన బియ్యము, మూడింతలు బియ్యం, ఒక వంతు ధాన్యాలకు మూడో వంతు బియ్యం తీసుకున్నాను, రేషన్ బియ్యము. శుభ్రంగా చిరిగి రాళ్ళు ఏమి పుల్లలు లేకుండా చేసేసుకొని వాటిని కూడా ట్యాప్ వాటర్తో రెండు సార్లు అయితే మంచిగా కడగాలన్నమాట. మనకు స్టోర్లో వేసే బియ్యం ఎలా ఉంటాయి, ఎట్లో చిన్న చిన్న పురుగులు ఉంటాయి, నల్లవి కట్టె పురుగు అంటాము, అలాంటి పురుగులు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి రెండు సార్లు లేక మూడు సార్లు అయితే బాగా బియ్యాన్ని కడుక్కోవాలన్నమాట. నీళ్ళన్నీ వంపేసిన తర్వాత ఇంకా మళ్ళీ మంచి వాటర్ పోసుకోవాలి తర్వాత అన్నమాట. లేకపోతే దీనికి కూడా పురుగు పట్టకుండా షాపులలో మందు స్ప్రే చేస్తుంటారు, మందు పొడి కలుపుతుంటారు, స్ప్రే కాదు మందు పొడి కలుపుతూ ఉంటారు. పురుగు పట్టకుండా పొడి ఉంటుంది, అలాంటి కెమికల్స్ ఉంటుంది కాబట్టి బాగా కడగాలన్నమాట ధాన్యాలను ఎప్పుడే కానీ. అన్నీ మంచి ఫైబరు, పోషకాలు, విటమిన్స్ కలిగిన ధాన్యాలు ఇవన్నీ. చూడండి ఇప్పుడైతే అవన్నీ నీళ్ళన్నీ వంపేసి వంట కోసం వేరేగా మనం నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాము. ఆ నీళ్ళు అయితే పోస్తున్నాను రెండిట్లో కూడా. బియ్యంలో కొంచెం ఎక్కువ నీళ్ళు పోసినా కూడా ఏం కాదు, చల్లొచ్చు, కావాలంటే వాడుకోవచ్చు వీటిని, అంతే. ఇలా నీళ్ళు అయితే పోసి ఇప్పుడు నానబెట్టేశాను. ఇవి ఖచ్చితంగా ఐదు ఆరు గంటలు అయితే నానాలన్నమాట. బాగా ఆరు గంటలు తప్పకుండా నానాల్సిందే. వీటిలో అయితే ఎక్కువ నీళ్ళు పోయకుండా మామూలు తగినంత పోసి ఉంచాను. ఎందుకంటే తర్వాత పిండి రుబ్బేటప్పుడు ఈ వాటర్ని యూజ్ చేస్తాను అనమాట. నేనైతే యూజ్ చేసుకోవాలి మీరు కూడా, అందుకనే తగినంత నీళ్ళు అయితే నేను పోసుకున్నాను. ఇంకొక సైడ్ చూడండి అన్నం పెట్టేశాను, అన్నం అయితే ఉడుకుతుంది. ఇప్పుడు చూడండి వంకాయ చట్నీ రెడీ అయిపోయింది. బై మిస్టేక్ నేనైతే వీడియో తీయలేదు, కానీ మన వాళ్ళకు చూపించాలని అయితే అది వంకాయ కాల్చేది ఉంటుంది కదా, ట్రే ఉంటుంది ప్లేట్, దాని మీద అయితే పెట్టేసి లావు వంకాయలు తీసుకొని వాటిని బాగా దోరగా కాల్చాలన్నమాట.
దూరగా అంటే బాగా మగ్గిపోవాలి అవి, పైనంతా పొట్టు అనేది బ్లాక్ అవుతుంది. అప్పుడే స్టవ్ పైన పెట్టేసి వాటిని బాగా లావు వంకాయలు తీసుకొని బాగా నల్లగా అయ్యే వరకు కాల్చాలి. తర్వాత వాటిని చల్లారనిచ్చి పైన పొట్టు వస్తుంది, ఆ పొట్టంతా తీసి పడేయాలంతే. కొద్దిగా చల్లారంతా తీస్తే అయిపోయింది. ఇంకా అదొక గిన్నెలో వేసేసి దాంట్లో ఎల్లిపాయలు, ఉప్పు, కారం పొడి, అంతే, ఆ మూడేనండి. పసుపు కంపల్సరీ పసుపు దేంట్లో అయినా కానీ ఆ మూడు కలిపి దంచి ఆ ముద్ద తీసుకొని ఈ వంకాయ గుజ్జులోకి వేసేసి బాగా చేతితోటి పిసికేసాను అనమాట. పిసికేసి కరివేపాకు, జీలకర్ర, ఆవాలు అన్నీ తీసుకొని తాలింపు వేసేసాను అంతే. అసలు నోరూరించే వంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. నంచుకోవడానికి చాలా బాగుంటుంది. ఇక ఇప్పుడు గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. చూడండి, ఇప్పుడు సాయంత్రము పూజ చేయడానికైతే నేను ఇంకా కూర్చుంటున్నాను. దానికన్నా ముందు ఇంకా పూజ చేసేసి వచ్చి పప్పు నానబెట్టడానికి మిక్సీకి వేయడానికి వచ్చాను. చూడండి ఎంత బాగా ఉబ్బి ఉన్నాయో, అన్నీ బాగా మెత్తగా అయి ఉంటాయి అన్నమాట. బాగా నానిపోయి ఉన్నాయి. నీళ్ళన్నీ వంపేసి రెడీగా పెట్టుకున్నాను. మిక్సీ జార్లో చూడండి నేను ఏం వేసాను, హాఫ్ స్పూన్ చక్కెర వేసాను, సగం స్పూన్ చక్కెర, ఉప్పు వేసాను. ఈ వాటర్ చూడండి, ఈ ధాన్యాలకు సంబంధించిన నీళ్ళు ఇవి అన్నీ వంపి ఇక్కడ పక్కన పెట్టుకున్నాను చల్లకుండా వాటిని. ఇంకా బకెట్లో వచ్చేసి కొద్దిగా సోడా పొడి వేసాను, లిటిల్ చిటికెడు అనమాట, అంతే, కేవలం చిటికెడు సోడా పొడి మాత్రమే వేసాను. ఇవి చూడండి బాగా నానిపోయి ఎంత బాగున్నాయో. ఇలా నానతాయి అనమాట బాగా ఖచ్చితంగా ఆరు గంటలు నానబెట్టాలి. ఇక ఇప్పుడు మిక్సీ పడుతున్నాను చూడండి. సగము ధాన్యాలు వేస్తున్నాను. నీళ్ళన్నీ వంపి పెట్టుకున్నాను కదండి, అవి ఆఫ్ ఇవి ఆఫ్, అవి కొద్దిగా ఇవి కొద్దిగా రెండు మిక్స్ చేసి వేస్తున్నాను అనమాట. గ్రైండర్ అయితే అన్నీ ఒకసారి వేస్తారులేండి, గ్రైండర్ ఉన్న వాళ్ళైతే అన్నీ కలిసిపోతాయి, చాలా బాగుంటుంది. పిండి ఇంకా దాంట్లో వేస్తే బాగా ఒదుగవుతుంది, పిండి కూడా మంచిగా పొంగుతుంది అనమాట అందులో. ఇది మిక్సీ జార్లో వేస్తాం కాబట్టి సగం సగం వేసుకు వేసుకుంటాను నేనైతే. ఇంకా ఈ మనము ధాన్యాలు నానబెట్టాం కదండి, పప్పులు నాలుగు రకాల పప్పులు నానబెట్టిన నీళ్ళు అయితే అస్సలు వేస్ట్ చేయకుండా ఆ నీళ్ళని మళ్ళీ అందులోనే నేను మిక్సీ పట్టేటప్పుడు వేస్తున్నాను. కావలసిన పోషకాలన్నీ ఆ వాటర్లో ఉంటాయన్నమాట. ఉడికించినా కూడా ఇప్పుడే కానీ నీళ్ళని పాడేయకూడదు. దాంతో కూడా చారు పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుందన్నమాట. అయిపోయింది చూడండి, మెత్తగా అయితే పిండిని అయితే దోసపిండి మాదిరి బాగా మిక్సీ పట్టేసి తెచ్చి ఒక ట్రిప్ అయితే పోసేసాను. ఇప్పుడు మళ్ళీ సెకండ్ అనమాట. ఇంకా అన్నీ కూడా ఇప్పుడైతే ఈసారి వేసేస్తున్నాను. మెత్తగా అయితే పట్టుకోవాలి, దోశకి ఎలా అయితే వేస్తామో అలాగే.
చూడండి, బకెట్లో పిండి అంతా ముందు ఎత్తి పెట్టేస్తాను. ఇవి అన్నీ వేసేసి తగినంత నీళ్ళు అయితే పోసుకుంటూ మిక్సీ పట్టుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా నీళ్ళు తగినంత వేసుకొని పల్చగా కాకుండా మళ్ళీ గట్టిగా కాకుండా మామూలుగా దోశపిండి మాదిరే చేసుకోవాలి. మళ్ళీ మిక్సీ పట్టుకొచ్చాను చూడండి, అంతా అయిపోయింది. ఇంకంతా మొత్తం వచ్చేసి ఈ బకెట్లోనే వేస్తున్నాను నేనైతే పిండిని మొత్తం కూడా. ఇది ఒక ఓవర్ నైట్ అంతా ఉండాలన్నమాట. రాత్రంతా దీన్ని పులియబెట్టాలి, బాగా మగ్గుతుంది. మన శనగలు ఉంటాయి కదండి, శనగలు చాలా హెల్త్కు ఎంతో మంచిది, గురుబలాన్ని ఇస్తాయి శనగలు తింటే. మొత్తం పిండి అయితే ఇలా ఉంది చూడండి. దీన్ని ఇక రేపు ఉదయము దోశ చేసి చూపిస్తాను నేను. దోశలు ఎలా ఉంటాయి, ఎంత టేస్ట్గా ఉంటాయి, దీంట్లో ఏం చట్నీ చేయాలి ఏమనేది రేపు మార్నింగ్ అయితే నేను ఖచ్చితంగా మళ్ళీ దోశ వేసిన తర్వాత రేపంటే రేపే కాకుండా నెక్స్ట్కైనా మళ్ళీ వీడియో అనేది నేను చేసి పెడతాను. మరి ఖచ్చితంగా మీరు కూడా నానబెట్టేసుకోండి ఇప్పుడే ఇలాగే. ఒకటికి మూడు వంతులు బియ్యం, మూడో భాగం పప్పులు అనమాట, ధాన్యాలు. నాలుగు రకాల ధాన్యం కలిపాం కదండి. మినుములు వేసినా కూడా ఇంకా మేలు అనమాట. అంటే ఏం మినుములు అంటే పప్పు మినుములు అనమాట, పొట్టు మినుములు. చూడండి, బకెట్లో పిండి అయితే రెడీగా ఉంది. రేపటి వరకు మళ్ళీ చూపిస్తాను.